నెంబర్ ప్లేట్ ఇవ్వలేదు, ఇవ్వలేదండి నెంబర్.
ఆ? ఇవ్వలేదా? ఎవరు ఇవ్వలేదు నీకు?
<laughs> ఇవ్వలేదండి. నాకు పెండింగ్ ఉందన్నారండి, ఇవ్వలేదండి.
ఎవరు ఇవ్వలేదు అంటే, ఇవ్వలేదు అంటే దాని మీనింగ్ అర్థం కాలేదు నాకు.
అదేనండి, ఈ ఆటో ఆఫీస్ కాడ ఇస్తారు, ఆటో ఆఫీస్ కాడ కదా ఇచ్చేది.
నెంబర్ ప్లేట్లు ఎవరు ఇస్తారు? ఆ? ఆ.
వస్తే
ఎన్ని సంవత్సరాలు అయింది కొని?
అవుతుంది మూడో సంవత్సరం అవుతుంది.
3 సంవత్సరాల నుంచి. నువ్వు వెళ్ళలేదా? వాళ్ళు ఇంటికి తెచ్చిస్తారండి నీకు?
అది నా పాత బండి ఉందన్నారండి, అది నాకేమో పెండింగ్ కట్టమన్నారు.
ఉమ్,
నేను ఆల్రెడీ లేదు దీంట్లో.
ఉమ్, ఉమ్.
అది
నెంబర్ ఎందుకు లేదని అడిగా.
అదే ఇవ్వలేదండి.
ఎవరు ఇవ్వలేదు నీకు?
అక్కడ తీసుకుంటే నాకు ఏలూరు మాది.
ఆహా, ఎవరు ఇవ్వలేదు నీకు? ఎవరు ఇస్తారు నెంబరు?
అదే ఆటో ఆఫీస్ కాడ ఇస్తారండి.
వాళ్ళు వచ్చి మీ ఇంటికి వచ్చి ఇస్తారా? నువ్వు వెళ్ళాలా?
లేదు వెళ్ళాలి,
మరి ఎందుకు వెళ్ళలేదు? 3 సంవత్సరాల నుంచి ఖాళీ లేదా నీకు?
3 సంవత్సరాలు కాదు.
ఇప్పుడు ఖాళీ చేసుకుని ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి నెంబర్ ప్లేట్లు తెచ్చుకుని బిగించుకుని పట్టుకెళ్ళి. ఇదిగో నాయకు, ఈ బండి తీసుకోండి, బండి సైడ్ పెట్టండి. మన ఆర్టీఓ ఆఫీస్లో నెంబర్ కలెక్ట్ చేసుకుని బిగించుకుని పట్టుకెళ్ళి బండి, ఓకేనా? సీ బుక్ ఏది పోనీ?
ఇదే ఇచ్చారండి నాకు. బండికి ఇస్తే ఎప్పటికప్పుడు కడతాను నేను, ఇంకా బండికి ఇస్తే కూడా తీరలేదు దీన్ని.
అంటే నువ్వు ఫైనాన్స్లో కొన్నావా అండి?
ఫైనాన్స్
వాళ్ళ నెంబరు నీకు చెప్పలేదా?
అలా అక్కడికి వెళ్ళ పెండింగ్ ఉన్నానండి ఫస్ట్ నాకు.
నీకు జిరాక్స్ కూడా ఇవ్వలేదా?
ఎవరు ఇవ్వలేదండి.
అంటే నువ్వు అడగలేదు.
అక్కడ రమ్మన్నారు, నేను నాకు ఇవ్వలేదండి.
నీకు ఖాళీ లేదు.
బండికి ఇస్తే నేను కడతనే ఉన్నానండి.
అదే నీకు ఖాళీ లేక వెళ్ళలేకపోయావు.
కాదు,
ఇప్పుడు ఖాళీ చేసుకో, ఇప్పుడు ఖాళీగా వెళ్ళి తీసుకుని వచ్చి అలాగే వచ్చి ఇక్కడ బిగించుకుని పట్టుకెళ్ళి.
మా వదిన గారు కూడా.